గారు 1980లోని మన భారతదేశంలో ఉన్న వారికి, వృద్ధులకి, వికలాంగులకి, విధవరాలకి సహాయం చేయాలని ఒక చట్టాన్ని పెట్టింది 1980లో. 1994లోని ముఖ్యమంత్రి అయిన చంద్ర ఎన్టీఆర్ గారు దాన్ని ప్రవేశపెట్టారు. అప్పుడు ఎంత ఇచ్చారు తెలుసా? 35 రూపాయలు ఇచ్చారు. 35 రూపాయలు. ఇప్పుడు ఎంత తీసుకుంటున్నారు? 4000 రూపాయలు తీసుకుంటున్నారు. ఇంకా రాబోతున్న ఇంకా పెరుగుతుంది. కానీ ఇందిరమ్మ గారికి స్ఫూర్తి ఎవరు? వెళ్ళాలి. ఇందిరమ్మ గారికి మదిలో వచ్చిందా, ఒక ఆలోచన వచ్చిందా? ఎవరు అంటే జపాన్లో ఉన్న ఒక సంఘములోకి వెళ్ళిపోయింది. జపాన్, క్షమించండి, జర్మనీ దేశానికి ఒక సంఘానికి వెళ్ళిపోయినప్పుడు అప్పుడు పాస్టర్ విల్సన్ అనే ఒక సేవకుడు ఆ సంఘంలో ఉన్న వృద్ధుల పట్ల, వృద్ధురాల పట్ల, సంఘంలో ఉన్న వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారికి పెన్షన్ ఇస్తున్నారంట. సంఘానికి ఇచ్చిందంటే ఎవరిచ్చినట్టు? సంఘానికి సంఘము నియమంలో పెట్టారంటే ఎవరు పెట్టినట్టు? దేవుడు పెట్టినట్టే. అంటే మొట్టమొదటిసారిగా జర్మనీలోని సంఘంలో ఉన్న విశ్వాసులకు, విధవరాలకు నెల నెల పింఛన్ ఇచ్చేవారు. పింఛన్ ఇచ్చిన దాని యొక్క ఇందిరమ్మ గారు వెళ్ళి ఆ సంఘంలో ఉన్న పరిస్థితులు చూసి మన భారతదేశంలో కూడా పెడితే బాగుంటుందని చట్టాన్ని 1984లో చట్టాన్ని అమలు చేసిన తర్వాత అదే ముఖ్యమంత్రి గారు ఎన్టీ రామారావు గారు 1994లో ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుడు ఫంక్షన్ యొక్క విధవరాల పట్ల పింఛన్ అమలు చేసి అప్పుడు 35 రూపాయలను అమలు చేశారు. ఇప్పుడు అదేవిధంగా ఏపీలో చూసుకుంటే 4000 రూపాయలు ఇక్కడ ఎంత ఉందో నాకైతే కరెక్ట్ తెలియదండి. అయితే ఇది ఎవరు తెచ్చారు? సంఘానికి ఎవరు పెట్టారు అని అంటే తిమోతి సంఘాన్ని పరిపాలిస్తున్నాడు. తిమోతి పరిపాలిస్తున్నాడు. తిమోతి యొక్క తండ్రి, ఆత్మీయ తండ్రి ఎవరు? తిమోతి యొక్క ఆత్మీయ తండ్రి ఎవరు చెప్పండి? పౌలు. పౌలు యొక్క తిమోతి మొదటి తిమోతి రాసిన పత్రికలో రాస్తున్నాడు. చెరలో ఉండి రాస్తున్నాడు. చెరలో ఉన్నప్పుడు రాస్తున్నప్పుడు తిమోతితో చెప్తున్నాడు పౌలు గారు, నా ప్రియ కుమారుడు తిమోతి, నా ప్రియ కుమారుడైన తిమోతి సంఘం గురించి మాట్లాడుతున్నమాట. మొదటి అధ్యాయంలో భిన్న బోధల గురించి నువ్వు జాగ్రత్త నా తిమోతి అని చెప్తున్నాడు. 5వ అధ్యాయానికి వచ్చే లోపల మాట్లాడుతున్న మాట, ఓ నా ప్రియ కుమారుడైన తిమోతి, నేను చెప్పుచున్న మాట నువ్వు చాలా జాగ్రత్త వినాలి. సంఘంలో ఉన్న వారికి విశ్వాసం పట్ల నువ్వు నిలబెట్టాలి. సంఘంలో ఉన్న వారి పట్ల దేవుని యొక్క రాజ్యం గురించి చెప్పాలి. అదే విధంగా మన సంఘంలో, నీ సంఘంలో ఎవరైతే విధవరాలు ఉన్నారో, ఎవరైతే నీ సంఘంలో వృద్ధులు ఉన్నారో, ఎవరైతే నీ సంఘంలో ముసలివారు ఉన్నారో, ఆ ముసలివారు ఉన్న వారికి నువ్వు సహాయం చేయాలి, సహాయం చేయాలి.
అని తిమోతి గారికి పౌలు గారు చెరలో ఉండి రాస్తున్న లేఖ. ఎంత వయసు ఉండాలి తిమోతి తెలుసా? ఎంత నాన్న? 60 ఏళ్ల కంటే తక్కువ ఉండకూడదు. 60 ఏళ్ల కంటే తక్కువ ఉండకూడదు. 60 ఏళ్ళు ఉన్న వారికి సంఘంలో నువ్వు ఏం చేయాలి తెలుసా? వృద్ధులకు పెన్షన్ ఇవ్వాలి. చూద్దాం, మొదటి తిమోతి రాసిన పత్రిక తేడా బైబిల్. మొదటి తిమోతి రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం. మొదటి తిమోతి రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం. 60 ఏళ్ల కంటే తక్కువ వయస్సు లేక ఒకే పురుషునికి భార్య అయిన సత్క్రియలను పేరు పొందిన విధవరాలి పిల్లలను పెంచి పరదేశులకు ఆతిథ్యమిచ్చి పరిశుద్ధుల పాదములు కడిగి శ్రమపడిన వారికి సహాయం చేసి ప్రతి సత్కార్యమును పూనుకొనినదై. డైరెక్ట్ మనము 16 చదవండి, 16 చూడండి, 16 చూడండి. విశ్వాసులు రాలైన ఏ స్త్రీ ఇంటైనను విధవరాలయుండ ఎడల సంఘము నిజంగా అనాథులైన విధవరాలకు సహాయం చేయుటకే దాని మీద భారము లేకుండా ఆమెకు వీరికి సహాయము చేయవలను, సహాయము చేయవలనండి. సంఘంలో ఉన్న విధవరాలు, సంఘంలో ఉన్న వృద్ధులు, సంఘంలో ఉన్న వారికి 60 ఏళ్ల కంటే తక్కువ ఉండకూడదు తిమోతి. 60 ఏళ్ళ తర్వాత మన సంఘంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భారం పెట్టొద్దు, వారికి భారం పెట్టొద్దు. వారికి ఏం చేయాలి తెలుసా? కానీ వాళ్ళకి సహాయం చేయాలి. ఎలా సహాయం చేయాలి? సంఘం ఇస్తుందే కానుకలు, సంఘం ఇస్తుందే కానుక. ఆ కానుకలకు విధవరాల పట్లను కొద్దిగా తీసి పెట్టాలి. కానుకలు ఇస్తుందే ఆ కానుకలను ఎవరైతే బయట ఉన్న పేదవారి పట్ల కొద్దిగా తీసి పెట్టాలి. మొట్టమొదటిసారిగా తిమోతికి రాస్తున్న లేఖండి తిమోతి గారికి. ఈ రోజున ఏమంటున్నారంటే, ఈ రోజున యేసుక్రీస్తు విదేశుడా? ఏది యేసుక్రీస్తు విదేశుడు అని చెప్తున్నారు ఈ రోజున. యేసుక్రీస్తు యొక్క క్రైస్తవ మత పుస్తకం అని చెప్తున్నారు ఈ రోజున. మొట్టమొదటిసారిగా మన భారతదేశానికి అడుగుపెట్టింది ఆర్యులండి. ఆర్యులు వచ్చి వారందరూ ఈ రోజున భారతదేశానికి ఆర్యులు వచ్చి నివాసం చేసినప్పుడు వారి నాన్న, మన నాన్న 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 వారందరూ ఉన్నారు లేక చివరికి వెళ్ళిపోతే. ఈ రోజున క్రైస్తవులం అందరూ ఈరోజు విదేశీయులు వారిని భారతదేశంలో పోరు. ఎందుకు పోవాలి? పోతే నువ్వు పో. మనమందరం ఈ యొక్క దేశంలో మనమందరం ఒకప్పుడు ఆర్యులు వచ్చిన వారు, మనమందరం ఇక్కడికి వలస వచ్చిన వారే, ఆర్యుల నుండి వచ్చిన సంతానం అంటే మనమందరము.
ఈ రోజున ఏం మాట్లాడుతున్నారు? ఈ రోజున విదేశీ పుస్తకం అని మాట్లాడుతున్న వారు మనిషి ఎవరి నుండి పుట్టారండి? శాస్త్రం ఏం చెప్తుంది? మనిషి ఎవరి నుండి పుట్టారని చెప్తుంది? చెప్పాలి. మనిషి ఎవరి నుండి పుట్టిందని శాస్త్రం చెప్తుంది. గట్టి చెప్పాలి. కోతి నుండి అని పుట్టిందని చెప్తుంది. ఈ రోజున పాఠశాలలో కూడా, పాఠశాలలో కోతి నుండి పుట్టాడు మనిషి. కోతి నుండి పుట్టాడా? నాకు రక్తం కావాలండి, కోతి రక్తం ఎక్కియండి. ఏ మనిషికి ప్రపంచంలో మొట్టమొదటిసారిగా భూమి నుండి పుట్టిన మనిషి కోతి నుండి పుట్టినారని చెప్తున్నాడు. డార్విన్ సిద్ధాంతం ఈ రోజున ఒక బిట్టు. డార్విన్ సిద్ధాంతాన్ని తీసుకొచ్చిన వ్యక్తులు ఈరోజు మనిషి కోతి నుండి పుట్టారని చెప్తున్నారు. కానీ మనం ఎవరి నుండి, ఎవరిలో నుండి పుట్టాము తెలుసా? దేవుని పోలిక ద్వారా పుట్టాము. ఆది కాండము మొదటి అధ్యాయము 26 వచనం. ఎవరి నుండి మనం? ఆది కాండము మొదటి అధ్యాయం 26 వచనం. దేవుడు ప్రకృతిలో అన్నిటి కలిగించాడు. అన్ని కలిగించిన తర్వాత 6వ రోజున మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, మన పోలిక చొప్పున దేవుణ్ణి నిర్మించుకుందాం. మన పోలిక చొప్పున దేవుడు అంటున్నారు కుమారుడు యేసుక్రీస్తు మన పోలిక చొప్పున. ఈరోజున మనమందరము దేవుని పోలిక చొప్పున నిర్మించుకున్న వారు ఎవరైనా ఈ రోజున బైబిల్ మీద ఎంత బురద తల్లుతున్నారండి, ఎంత బురద తల్లుతున్నారు తెలుసా? సర్ ఐజక్ న్యూటన్ అని చెప్తున్నారే, ఆ సర్ ఐజక్ న్యూటన్ ఎక్కడి నుండి కాపీ కొట్టారు ఈ రోజున బైబిల్? భూమి మొట్టమొదటిసారిగా ఏ ఆకారం ఉందని చెప్పారు? మొట్టమొదటిసారిగా భూమి మొట్టమొదటిసారి ఏ ఆకారం ఉందని చెప్పారు? అందరూ చదువుకున్న వాళ్ళే కదా. తప్పు. మొట్టమొదటిసారిగా శాస్త్రవేత్త ఏ ఆకారం ఉందని చెప్పారు? బల్ల ఆకారం ఉందని చెప్పాడు. బల్ల ఆకారం ఉందని తర్వాత ఏం చెప్పాడు? గోళాకారం ఉందని చెప్పాడు. మొట్టమొదటిసారిగా బల్లాకారం ఉందని చెప్పిన శాస్త్రవేత్త మళ్ళా గోళాకారం ఉందని ఎక్కడ చెప్పాడండి? ఎవరు చెప్పారండి దాన్ని? బైబుల్ కాపీ కొట్టాడు. బైబిల్లో ఉండే తీసుకొని తెచ్చాడు చెప్పాడండి. బైబిల్ ఉన్న మాటలు తీసుకొని చెప్పాడు. మనుషుల నివాస యోగము గోళాకారంగా ఉందని చెప్పాడు. ఈ రోజున బైబిల్ తీశాడు. ఈ రోజున బైబిల్లో ఉన్న మాటలను ఈరోజు ప్రపంచానికి చెప్తున్నారు. కానీ ఈ దేవుని తీసివేసి తన పేరు పెట్టుకున్నాడు. దేవుని పేరు తీసి తన పేరు పెట్టుకున్నాడు. ఈ రోజున ఎవరికంటే రాజ పరిపాలన చేస్తున్న వారికి 60 ఏళ్ళ తర్వాత రిటైర్మెంట్ కావాలని ఒక రాజు చెప్తాడు. విధవరాళ్లకు వికలాంగులకు సహాయం చేయమని దేవుడు చెప్పాడు. ఆడపిల్లలకి ఆస్తి పంపకాలు, ఆడపిల్లలకు ఆస్తి పంపకాలు ఉన్నాయి కదా. ఈ రోజున చూడండి, ఈ రోజున ఆడపిల్లల ఆస్తి పంపకాలను చూసినప్పుడు ఎవరైనా కానీ ఆడపిల్లలు ఉన్నారు, నీకు ఎందుకు ఆస్తి అవసరమా? ఆస్తి అవసరమా? నీకు నలుగురు ఆడపిల్లలు ఎంత ఆస్తి ఎందుకు అని ఆడపిల్లలు ఉన్న కుటుంబం యొక్క తల్లిదండ్రులను చంపేస్తే ఆస్తి వస్తుందని ఈ రోజున ఎంతోమంది లేకపోలేదండి.
ఎవరు పెట్టారు ఆస్తి? ఆస్తి ఆడపిల్లలకు రావాలని ఏ రాజు చెప్పాడు? ఏ రాజు ఇచ్చాడు ఆడపిల్లలకు కూడా ఆస్తి సమాన భావం ఇవ్వాలని? 2 ఎకరాలంటే 1 ఎకరా పురుషునికి మరో 1 ఎకరా ఆడపిల్లకు కూడా ఇవ్వాలని ఎవరు చెప్పారండి? చూద్దాం. సంఖ్యాకాండము 27వ అధ్యాయము. సంఖ్యాకాండము 27వ అధ్యాయము 4వ వచనం. సంఖ్యాకాండము 27వ అధ్యాయము 4వ వచనం. సంఖ్యాకాండము 27వ అధ్యాయం 4వ వచనం. ఇక్కడ మోషే గారికి ఒక పెద్ద తలపోటు చేసిందండి. మోషే గారికి ఎప్పుడు మోషే గారు పరిపాలిస్తున్నప్పుడు, మోషే గారు ఇశ్రాయేలును నాయకత్వం చేస్తున్నప్పుడు ఎవరు అయ్యా నేను ఇంతవరకు ఆ మగపిల్లలకే నేను ఆస్తి పంపకాలు జరిగాయి, కానీ ఇప్పుడు లేని ఒక పంచాయతీ వచ్చిందయ్యా. ఇప్పుడు కూడా ఆ తండ్రికి ఎవరు ఒక మగపిల్లగాడు కూడా లేడు, అందరు ఆడపిల్లలే ఉన్నారు. ఆడపిల్లలు వెళ్ళారు ఎవరి దగ్గరికి? మోషే దగ్గరికి. నాయన మోషే గారు, మాకు ఆస్తి పంపకాలు వద్దా? మా తండ్రి యొక్క ఆస్తి మేము తీసుకోవడం, మేము పొందుకోవడానికి మాకు తగదా అని మోషే గారికి దగ్గరికి వెళ్ళి ప్రార్థించినప్పుడు, అప్పుడు మోషే గారు ఇప్పుడు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. నాయన, ఎప్పుడు ఇంతవరకు ఇలాంటి పంచాయతీ రాలేదయ్యా, ఎప్పుడు ఇంతవరకు ఆడపిల్లల పంపకాల విషయంలో మాకు ఎవరు రాలేదయ్యా, మొట్టమొదటిసారిగా వచ్చింది ఆడపిల్లల పంపకము. ఈ పంపకాన్ని నేను ఏం చేయాలి, వీరికి ఎలా చేయాలి అని దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మాట్లాడుతున్న మాట అండి. దేవుడు మాట్లాడుతున్న మాట సంఖ్యాకాండము 27వ అధ్యాయము, సంఖ్యాకాండము 27వ అధ్యాయము 4వ వచనం. సంఖ్యాకాండము 27వ అధ్యాయము 4వ వచనము. అతని కుమారులు కలగలేదు, అతనికి కుమారులు కలగలేదు, అతనికి కుమారులు కలగలేదు. ఎవ్వరు ఒక్క కుమారుడు కూడా లేదండి, ఓన్లీ కుమార్తెలే ఉన్నారు. అతనికి కుమారులు కలగలేదు, అతనికి కుమారులు లేనందున మాత్రమే చేత మా తండ్రి పేరు అతని వంశములో నుండి మాసిపోనేలా మా తండ్రి సహోదరులతో పాటు స్వాస్థ్యమును మాకు దయచేయమని. అప్పుడు మోషే వారి కొరకు యెహోవా సన్నిధిలో మనవి చేయగా యెహోవా మోషేతో ఇలాగ సెలవిచ్చాడు. దేవుడు చెప్తున్నాడు ఇప్పుడు ఏమని చెప్తున్నాడు? షెలోపెహేతు కుమారుడు, ఆయన పేరు షెలోపెహేతు. ఇక్కడ నుండి మీరు కుమారులకు కూడా ఆస్తి పంపకం ఉందని పెట్టాడండి రాజు. మీరు ఆ మాట మొత్తం చదవండి, మొత్తం చదివిన తర్వాత మనకు అర్థమైపోతుంది. కనుక ఈ రోజున ఆడపిల్ల పంపకాన్ని కూడా, ఆస్తి పంపకాన్ని ఆడపిల్లకు సమభాగం ఇవ్వాలని ఏ ముఖ్యమంత్రి చట్టంలో తీసుకొచ్చారో తెలుసది? అదేనండి మన ఎన్టీఆర్ గారు, నందమూరి బాలకృష్ణ, నందమూరి ఎన్టీ రామారావు గారే దీన్ని తీసుకొచ్చారు. దీన్ని కూడా ఆడపిల్లలకి అనేక సమభావం, అందరికీ సమభావం ఇవ్వాలని ఎన్టీఆర్ గారు దీన్ని కూడా చట్టంలో పెట్టాడు.
అంటే పెన్షన్ విషయంలో ఆయన తీసుకొచ్చాడు, తర్వాత సహాయం విషయంలో ఆయన తీసుకొచ్చాడు. తర్వాత ఎన్టీఆర్ గారు పెట్టినది నిధులండి. ఆయన ఒక్కసారి మీరు ఆయన పెట్టిన పద్ధతులు, ఆయన పెట్టినది మీరు అది రెండు బైబిల్ ట్రాక్ చూడండి. నిజంగా నేను బైబిల్ కాపీ కొట్టాడన్నట్టు ఉంటుంది. ప్రేమేటి వాళ్ళారా, అంటే ఆడపిల్లల పట్ల కూడా సహాయం, ఆడపిల్లల పట్ల కూడా, ఆడపిల్లల పట్ల కూడా అందరికీ సమాన భావం తీసుకొచ్చింది ఎవరు? మన రాజు. కానీ ఈరోజు కూడా ఒకప్పుడు యేసుక్రీస్తు కాలంలో పాపం చేత పట్టబడిన ఒక స్త్రీని పురుషుడు మాత్రం వదిలిపెట్టారు. కానీ పాపం చేయబడిన స్త్రీని తీసుకొచ్చి, అయ్యా ఈమె పాపం చేసింది, మనం రాళ్ళతో కొట్టాలి, మళ్ళా నీ ధర్మశాస్త్రంలో రాయబడింది కదా అని చెప్పారు. మళ్ళీ పాపం చేయాలంటే ఇద్దరు కావాలి కదా, మళ్ళీ పురుషుడు ఎక్కడ వెళ్ళిపోయాడు? యేసుక్రీస్తు కాలంలో ఉన్నప్పుడు కూడా స్త్రీల పట్ల ఎంత భయంకరంగా చూడండి. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి సువార్త ప్రకటిస్తున్నప్పుడు కూడా ఒక పాపం చేయబడుతున్నప్పుడు, పాపం చేస్తున్నప్పుడు పట్టుకున్నామంటే పురుషుడు కూడా పట్టుకోవాలి కదా. పురుషుడు వదిలిపెట్టిన ఆ రాజ్యంలో ఉన్నప్పుడు కూడా, ఆ రాజ్యం మతంలో ఉన్న యూదా మతము వారు కూడా పురుషుడు మాత్రం వదిలిపెట్టి ఒక స్త్రీని తీసుకొచ్చి దేవాలయంలో యేసుక్రీస్తు ఉంటే దేవాలయంలో దగ్గరికి వచ్చి, అయ్యా నాయనా, ఓ బోధకుడా, రబ్బీ, ఈమె పాపం చేయగా పట్టబడింది, ఈమెను ఏం చేయాలి? కానండి నిజంగా ఒకసారి ఆలోచన చేస్తే అక్కడ ఉన్న పురుషులకు ఒక్కరికైనా ఆలోచన వచ్చిందండి? సరే, పురుషులు వదిలిపెట్టి స్త్రీలకన్నా ఆలోచన వచ్చిందండి? అవునయ్యా, ఓలి ఈమెనే తీసుకొచ్చే మన పురుషుడు ఎక్కడ వేయనాడని ఒక్కరు కూడా అడగలేదండి. అప్పట్లో ఒక్కరు కూడా అడగలేదు. కానీ ఇప్పుడు కూడా అదే, ఇప్పుడు కూడా అదే, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. కానీ ఆ తండ్రి అయిన దేవుని కుమారుడు వచ్చి ఏమంటున్నారు? మీలో పాపం లేని వారు మొట్టమొదటిసారి మీద రాయండి. ఒక్కొక్కరు గుట్టు, రహస్య గుట్టులు బయట పెట్టేస్తున్నాడు యేసుక్రీస్తు. మీరు ఆమె పాపం చేసిందని తీసుకొచ్చారు కదా, సరే మీలో పాపం చేయవారు ఎవరుంటే మొదటిగా ఆమె మీద రాయవేయండి అన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కసారి ఆలోచన చేశారు. ఫలానా పాపం చేశాను, ఫలానా పాపం చేశాను, ఫలానా పాపం చేశానని వెంటనే ఆమె మీద రాళ్ళు వేయకుండా మనసు మౌనంగా వెళ్ళిపోయారు. ఇప్పుడు యేసుక్రీస్తు అమ్మా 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 అదే సభలో తీసుకెళ్ళిపోతారు. ఆమెను ఎంత భయంకరంగా మాట్లాడింటారు, ఎంత భూత పదాలు మాట్లాడింటారు. ఒక్కసారి మనం ఆలోచన చేస్తాం. సమాజంలో చేస్తున్నప్పుడు ఇప్పుడు కూడా పాపం చేస్తున్నప్పుడు పురుషుడు తప్పు పారిపోతే ఆమెను పట్టుకొని ఎంత నీచంగా మాట్లాడే పరిస్థితులు ఇప్పుడు కూడా ఉందండి. అంటే మన రాజు యేసుక్రీస్తు రాజు ఎందుకు వచ్చాడో తెలుసా? నువ్వు కష్టాల్లో ఉన్నావా, నేను విడిపించడానికి వచ్చాను. నువ్వు పాపమైన అంధకార చీకటి ఉన్నావా, నేను విడిపించడానికి వచ్చాను. పాపమైన బానిసలో ఉన్నావా, ఆ బానిసను విడిపించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మన పాపం నిమిత్తం, మన పాపం నిమిత్తం.
కానీ అప్పుల విషయంలో కూడా అంటే అప్పుల విషయంలో కూడా, అప్పుల విషయానికి వెళ్ళిపోతే, అప్పుల విషయంలో వెళ్ళిపోతే ఈ రోజున అప్పులు ఎవరైతే తీసుకున్నారో, అప్పులు తీసుకున్న వారి ఇంటికి వెళ్ళిపోయి సామాను టకా టకా టక బయట పడేస్తారు. లేదనుకో నాలుగు గోడల మధ్య ఉన్నప్పుడు వారికి పిచ్చి బూతులు మాట్లాడతారు. అలా మాట్లాడవద్దు. నువ్వు ఇంటికి పోవద్దు, నువ్వు ఆ ఇంటికి పోవద్దు, ఆ ఇంట్లో వెళ్ళి వాళ్ళ వస్త్రాన్ని ముట్టుకోవద్దు, వాళ్ళ వస్తువును ముట్టవద్దు. ఆయన మసంగా కూర్చోపెట్టుకో. మసంగా కూర్చోపెట్టుకొని నువ్వేం చేయాలి తెలుసా? ఆయనతో చెప్పే మాటలు ఏంటిది విను, ఆయన చెప్పే మాటలు ఏంటిది విను, ఆయన చెప్పే మాటలు ఏంటిది విను అని దేవుడు చెప్తున్నాడు. ఒక డాక్టర్ అండి, మొన్న ఈ మధ్యలో జరిగింది. ఒక డాక్టర్ మంచి చదువు చదువుకున్నాడు. తర్వాత ఒక హాస్పిటల్లో పనిచేసేవారు. ఎందుకు నేను కూడా హాస్పిటల్ పెడితే బాగుంటుంది కదా అని అప్పు చేసి ఒక హాస్పిటల్ పెట్టుకున్నాడు. హాస్పిటల్ పెట్టుకున్న తర్వాత ఆయనకి ఆ యొక్క హాస్పిటల్ పెట్టిన తర్వాత డబ్బు రొటీన్ కాలేదు దాన్ని కట్టడానికి. అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పుల తర్వాత భయంకరమైన అప్పులు ఉన్నాయి. భయంకరమైన అప్పులు ఉన్నప్పుడు ఇప్పుడు ఏం చేశారు తెలుసా? ఎవ్వరికి తెలియకుండా తన భార్యకి, తన పిల్లలకి, తన తల్లికి, మొదటిగా తన పిల్లలు తన భార్యను చంపేశాడు. తర్వాత తన తల్లిని చంపేశాడు, తర్వాత తన పిల్లలను చంపేశాడు, తర్వాత తాను ఉరేసుకుని చచ్చిపోయాడు. ఏంటిదండి? అప్పుల బాధితులు, అప్పుల బాధితులు. ఈరోజు కూడా బ్యాంకు రుణం తీసుకున్న వారు కూడా రైతులు ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఏంటిది? పొలము దగ్గరికి వెళ్ళిపోతారు, అనేక పని ముందర ఉన్న వారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవారు లేకపోతే జలిగలాగా పీకి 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 వారిని బాధ పెట్టినప్పుడు వాళ్ళు ఎందుకు ఈ బాధని ఈరోజు నా చాలామంది అప్పుల చేత ఆత్మహత్య చేసుకున్న వారు బోల్డు మంది ఉన్నారండి. దేవుడు చెప్పుచున్న మాట, మీరు అప్పు తీసుకున్న తర్వాత నువ్వు వాళ్ళ ఇంటి దగ్గరికి పోనే పోకూడదు. నువ్వు ఆయన సమాజంలో ఆయన గురించి నువ్వు ఎక్కువ మాట్లాడకూడదు. చూద్దాం ఆ మాట, చూద్దామండి, చూద్దాం, టైం అయిపోతుంది. చూద్దాం ఆ మాట ఎలా ఉన్నది. ద్వితీయోపదేశ కాండము 24వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 24వ అధ్యాయం. ప్రతి ఒక్కరు బైబిల్ తీయాలండి. ఇది ఎందుకంటే ప్రతి అందరూ చూస్తున్నది తెలియాలి. ద్వితీయోపదేశ కాండము 24వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండం 24వ అధ్యాయం 10వ వచనం. నీ పొరుగువానికి ఏదైనాను నీవు ఎరువిచ్చిన ఎడల, అంటే అప్పిచ్చిన ఎడల, నీ పొరుగువానికి, 10వ వచనం చదువుతున్నాడు. ద్వితీయోపదేశ కాండము 24వ అధ్యాయము 10వ వచనం. నీ పొరుగువానికి ఏదైనాను నీవు ఎరువిచ్చిన ఎడల అతని యొద్ద తాకట్టు వస్తువులు తీసుకొనుటకు అతని ఇంటికి వెళ్ళకూడదు. వెళ్ళకూడదు తాకట్టు తీసుకోవడానికి. అప్పు తీసుకున్న తర్వాత ఏం మాట్లాడతారు? అప్పు కట్టడం లేదా, పోర వాళ్ళ ఇంటికి టీ తీసుకురాపో, వాళ్ళ ఇంటికి వెళ్ళి బైక్ తీసుకురా పెట్టకట్టడం, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఒక బెడ్షీట్ తీసుకురాపో. ఈరోజు నా రెచ్చగొడుతున్నారు. నువ్వు వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టకూడదు, అడుగు పెట్టి తాకట్టు ఏం తీసుకోకూడదు. నేను వారికి ఆజ్ఞాపించినట్లు, క్షమించండి, అతని యొద్ద తాకట్టు వస్తువులు తీసుకునడు, అతని ఇంటికి వెళ్ళకూడదు. నీవు బయట నిలవవలను, బయట నిలవవలను. నీవు ఎరివిచ్చిన వారు బయట నుండి నీ యొద్దకు ఆ తాకట్టు వస్తువుని తెచ్చుచు ఆ మనిషి బీదవాడైన యెడల నీవు అతని తాకట్టు ఉంచుకొని పండు కొనకూడదు. అతడు తన బట్టలు వేసుకొని పండుకొని ఇదంతా చదవండి. ఎంత భయంకరం ఉంటుందంటే అప్పించే వారు కూడా చాలా డేంజర్. తీసుకున్న ముందర ఎంత కడతాడు ఎంత లేదని చూసుకొని ఇవ్వండి. అంటే ధర్మశాస్త్రములు ఉన్నప్పుడు ఇవన్నీ ఏంటిదంటే మనుషులను పీడించి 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 చెప్పేవారంట. ఒకప్పుడు సుంకం చెల్లించకపోతే, అప్పు చెల్లించకపోతే ఏం చేసేవారు తెలుసా? తన భార్యలను తీసుకుని వెళ్ళేవారంట, తన భార్యలు తీసుకెళ్ళిపోయేవారంట, తన భార్యను. మొట్టమొదటిసారిగా ఇశ్రాయేలుకు రాజైన సౌలు రాజు, సౌలు రాజైన తర్వాత నాలుగో సొలొమోను రాజు, సొలొమోను కుమారుడైన యెరోబాము, రెహబాము తర్వాత యెరోబాము కాలంలో, యెరోబాము రెహబాము కాలంలో ఇశ్రాయేలు రాజ్యం రెండు విడిపోతాయి. ఇశ్రాయేలు రాజ్యం ఒకటి, యూదా రాజ్యం ఒకటి. యూదా రాజ్యాన్ని పరిపాలించిన యెరోబాము కాలంలో ఉన్నప్పుడు స్త్రీలను అప్పు చెల్లించకపోతే, సుంకం చెల్లించకపోతే అక్కడ ఉన్న మగవాళ్ళు ఆడవాళ్ళు తీసుకెళ్ళిపోయారండి. ఒకప్పుడు నవాబు కాలంలో కూడా అదే కదా, నవాబు కాలంలో కూడా అదే కదా, బ్రిటిష్ వారి కాలంలో కూడా అదే కదా. వీటికన్నిటికీ తలదన్న రాజు వచ్చాడు. ఆ రాజే మన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మన పాపముల కోసం ఎన్నో బలియాగమైపోయాడు. మన ఎన్నో బలియాగమైపోయాడు. ఇక్కడ నుండి ఇప్పుడు నుండి ఆ రాజును అనుభవిస్తున్న మీరు, ఆ రాజుని మీరు అనుసరిస్తున్న మీరు, ఇవన్నీ ఎవరిచ్చారు తెలుసా? దేవుడిచ్చాడు. దేవుడిచ్చిన దాన్ని ఈ రోజున మనం ఏం చేస్తున్నాం? తృణీకరిస్తున్నాం. దేవుడు ఎక్కడని మాట్లాడేవారిగా ఉన్నాం. దేవుడు ఎక్కడున్నాడని మాట్లాడేవారు ఉన్నాం. చూద్దామని ఒక మాట చూసి సర్వసంతంలోకి వెళ్ళిపోదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు రెఫరెన్స్ చూపిస్తూ ముగిస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం. మీ అపరాధముల చేత పాపము చేతన మీరు చచ్చిన వారైండగా, ఎవరైతే అపరాధముల చేత మీరు చచ్చిన వారైండగా, మీరు చచ్చిన వారైండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను, క్రీస్తుతో కూడా బ్రతికించెను. ప్రియమైన సంగమా, మనము ఏ అపరాధములు చేస్తాం, ఏ పాపములు చేస్తాం, ఏ యొక్క ఆలోచన చేస్తాము, ఏ నీచమైన కార్యములు చేస్తాము, ఇవన్నిటిని మనం బ్రతికున్నాం కానీ ఆత్మీయతలో చచ్చిపోయిన వారమైనాం. చచ్చిపోయిన వారిని లేవడానికి ఒక రాజు వచ్చాడు. ఆ రాజు క్రీస్తు. రాజు క్రీస్తు. క్రీస్తు పాపంలో ఉన్న మనమందరినీ విడిపించడానికి యేసు క్రీస్తు వచ్చి తన రక్తాన్ని చిందింపచేసి మనల్ని ఎక్కడికి? పరలోకానికి పెట్టడానికి సిద్ధమై ఉన్నాడండి. మీరు ఆ రాజుని ఇంకా నిర్లక్ష్య పెడతారా? ఆ రాజును మీరు ఇంకా ఆ రాజును తృణీకరించే వారిగా ఉంటారా? మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి ప్రియమైన సంఘం. దేవుని మాటను తలదన్న ఈ లోకంలో ఎంతోమంది రాజులు వచ్చారు. ఆ రాజులను తలదన్న రాజు క్రీస్తు. ఆ రాజ పరిపాలనలో ఉండాలంటే మనమందరం మన అతిక్రమంలో మనమందరం తెలుసా ఒప్పుకోవాలి. ఒప్పుకొని రాజా నీ రాజ్యంలో ఉండాలంటే నన్ను చేర్చుకోనాయన, మా యొక్క అపరాధమును క్షమించమని మనం ఎప్పుడైతే మొరపెడతామో, ఎప్పుడైతే మనము ఆయన ముందు గోజాడతామో ఆయన క్షమించడానికి సిద్ధమై ఉన్నాడు. సంగమా, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సరే, ప్రార్థన చేసుకుందాం. పెన్షన్ 60 ఏళ్లకు పెట్టాలని ఎవరు చెప్పారు? చెప్తున్నా, 60 ఏళ్లకు పెట్టాలని ఎవరు చెప్పారు? 50 ఏళ్ళకి దేవుడు చెప్పాడు. ఎవరు పింఛన్ విషయంలో సంఘం చెప్పింది. తర్వాత రిటైర్మెంట్ దేవుడు చెప్పాడు. తర్వాత వచ్చేసి ఆడవాళ్ళకు అప్పు విషయంలో దేవుడు చెప్పాడు. అప్పు తీసుకున్న విషయంలో జాగ్రత్త ఉండే దేవుడు చెప్పాడు. ఈ యొక్క అతిక్రమంలో ఉన్న వారందరికీ కడగబడాలి, రాబడాలంటే యేసుక్రీస్తు ద్వారానే తెలియజెప్పాడు. మళ్ళీ మీరు ఇంకా విన్నారా? వింటూ వెళ్ళిపోయే వారిగా ఉంటే చాలా ప్రమాదకరము. మనము ఏ రాజు చేత ఉన్నామో ఆ రాజు నీడలో మీరు ఇక్కడే ఉండండి. ఇంకా మోసాలతో ఉన్నారా? ఇంకా పాపాలతో ఉన్నారా? ఇంకా అంధకార చీకటిలో ఉన్నవారా? మీరు చెప్పాలి, ఏమని చెప్పాలి తెలుసా? ఈ రోజున భారత రాజ్యాంగము రాయించడానికి గల బైబిలేనండి. బైబిల్ ఆధారపడి చెప్పాలి ఉండాలి. క్రైస్తవుడు అంటే మతము కాదు, క్రైస్తవం అంటే మార్గం, క్రైస్తవం అంటే ఒక కులము కాదు, క్రైస్తవం అంటే దేవుడి రాజ్యానికి వెళ్ళే మార్గం అని చెప్పాలి మీరందరూ. యేసుక్రీస్తు లోకానికి వచ్చి మొట్టమొదటిసారిగా బైబిల్లో మతం అనేది ఎక్కడ రాయబడి తెలుసా? అపోస్తల కార్యము 2వ అధ్యాయం 22 వచనం చదువుకోండి. మొట్టమొదటిసారిగా మతం అనేది యూదా మతం. యూదా మతం వస్తే ఈ రోజున క్రైస్తవుల మతం అని ఎవరు చెప్పారండి? ఇది రాజ్యము, పరలోకానికి వెళ్ళే రాజ్యం అని మీరు గట్టిగా నిలబడాలి. మన రాజుని తీసుకొని మన దేవుడు కొదమ సింహం అంటే మీరు పిల్లలాగుంటారా? మనమందరము నా దేవుడు కొట్టాడు ఏమంటారండి? మన దేవుడు మన రాజు కొదమ సింహం. కొదమ సింహం అయినప్పుడు కొట్టాడు దేవుడు ఏమంటే ఈరేనా ఈరేనా, నీ అమ్మని కొడితే, నీ తండ్రిని కొడితే, నీ అన్నని కొడితే, కాలు దువ్వుతున్నప్పుడు యేసుక్రీస్తు మీద లేనిపోని మాటలు మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఎలా ఊరుకుంటున్నావు?
ఈరంటవా నువ్వు అప్పుడు? నీ భార్యను ఏమైనా మాట్లాడితే ఈరంటవా నువ్వు, నా భార్యకు మాట్లాడవా అని కాలు దువ్వే మనిషి ఈ రోజున యేసుక్రీస్తు గురించి లేనిపోని మాటలు మాట్లాడుతుంటే తలదించే క్రైస్తవుడు కూడా ఉండకూడదు. నిన్ను పెట్టింది ఎవరు? దేవుడు. యూదా గోత్ర సింహం అయితే నువ్వు యూదా యొక్క కుక్క పిల్లవా? నువ్వు సింహమే, సింహం ఉండాలి. కానీ ఏంటిదండి ఈ రోజున? దయచేసి చెప్పుచున్న మాటలు, ఖచ్చితంగా చెప్పుచున్న మాటలు, మన ప్రాణానికి రాబోయే దినాలలో ప్రాణానికి కూడా చంపుతన వచ్చినా కూడా చంపని నిలబడేవారిగా ఉండాలి, నిలబడేవారిగా ఉండాలి. అప్పుడే నిజమైన క్రైస్తవులు మనం. లేదండి క్షమించనని మళ్ళీ వచ్చి దేవా నన్ను క్షమించను అనుకో, దేవుడు అంటున్నారు నిన్ను చూసి మనం చూసి ఉమ్మేసే పరిస్థితి వస్తున్నది. రాజ పరిపాలన సన్నిధిలో ఉన్న మనమందరము దయచేసి మీరు ఎలా ఉండాలి తెలుసా? యూద సింహపు పిల్లల వలె ఉండాలి తెలుసు. దయచేసి అలా ఉండాలి. కానీ దేవుడు హంచు, దేవుడు దహించు అగ్ని అయితే నువ్వు నిప్పురవ్వ కూడా ఉండవా? నువ్వు ఒక నిప్పురవ్వ కూడా ఉండవా? ఏమి ఎప్పుడు చచ్చిపోయిన వాళ్ళ ఇదేనా మనకి? ఈ రోజున క్రైస్తవాన్ని చంపాలి, క్రైస్తవాన్ని లేకుండా చేయాలని ఈ రోజున మత చాందవాసులు ఏమని చెప్తున్నారు తెలుసా? క్రైస్తవాన్ని చంపాలని, క్రైస్తవాన్ని చంపాలంటే నేను పోతా, నేను పోతా, నేను పోతా, మానవ బాంబుగా తయారైపోతాను. ఈ రోజున దేవునికి భిన్నంగా లేస్తున్న వారు ఎంతోమంది లేకపోలేదండి. ఈ రోజున నువ్వు అలా ఉన్నామా? మనం అలా ఉంటున్నామా? ఈ రోజున సమాజంలోకి వెళ్ళి సువార్త ప్రకటించాలంటే ఏమంటారో అని భయపడిపోతున్నాము. ఈ రోజున ఒక వ్యక్తి గురించి సువార్త చెప్పాలంటే ఏమంటారో అని భయపడిపోతున్నాము. పౌలు గారి సేవ చూస్తున్నప్పుడు ఆయన సేవ చూడని అర్థమైపోతుంది. మీరు నిజంగా ఆషామాష కాదు క్రైస్తవం అంటే. ఏదో వచ్చి నాలుగు గోడల మధ్య విన్నది కాదు క్రైస్తవం అంటే. ఏదో వచ్చి నాలుగు మాటలు నాలుగు పాటలు పాడుకునేది కాదు క్రైస్తవం అంటే. నీ కోరికలు తీర్చుకోవడానికి కాదు యేసుక్రీస్తు లోకానికి వచ్చింది. నీకు అనారోగ్యం ఉందని దానికోసం కాదు యేసుక్రీస్తు వచ్చింది. యేసుక్రీస్తు వచ్చింది తెలుసా? నీకు రోగం వస్తుంది, నీకు శ్రమ వస్తుంది, నీకు బాధలు వస్తుంది, అన్ని వస్తుంది. కానీ నువ్వు దేవుని కోసం నిలబడే వ్యక్తిగా ఉండాలి, శ్రమలు అనుభవించే వారిగా ఉండాలని. దయచేసి యూదా రాజుని మనం రాజ పరిపాలన ఉన్న వారందరము మనము దయచేసి మీరందరూ ఒక సైనికునిగా, ఒక సైనికురాలుగా ఉందాం. ఉండి దేవుని రాజ్యాన్ని నిలబెట్టే వారిగా ఉందాం. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. మహోన్నతుడైన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. ప్రపంచ రాజ్యాలను తలదన్నే క్రీస్తు రాజ్యం నా తండ్రి. ఈ రోజున మాకు నా తండ్రి రిటైర్మెంట్ నువ్వు ఇచ్చిన భిక్షే, విధవరాల పట్ల నా తండ్రి భిక్షనిచ్చిన వాడు తండ్రి, నువ్వు ఇచ్చిన భిక్షే నా తండ్రి.
అయ్యా స్త్రీలకు నా తండ్రి నైనా సమాజంలో నా తండ్రి అయ్యా సరి సమాన భావం ఇచ్చిందని నువ్వు చెప్పిన రాజ్యం నా తండ్రి. అప్పుల వారి పట్ల నా తండ్రి, నా తండ్రి నైనా అయ్యా వారి యొక్క వస్తువులను తాకట్టు పెట్టుకోకూడదని నువ్వు చెప్పిన హెచ్చరిక నా తండ్రి. ఈ లోకంలో మేమందరము నా తండ్రి అంధకారపు చీకటిలో ఉన్న వారందరినీ విడిపించడానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చిన రారాజు రెక్కల క్రింద రావాలని ఆశ కలిగిన మేమందరం నీ రెక్కల చాటున ఉండి నీ రాజ్యంలో, పరలోక రాజ్యంలో చేరేటట్టు కృప అనుగ్రహించమని నా ప్రభు అయిన నజరేయుడైన యేసుక్రీస్తు పేరట అడిగి వేడుకుంటున్నాము నా తండ్రి. ఆమేన్.